Telangana రాష్ట్రాన్ని నిజాం పరిపాలన కాలంలో ఏ రకమైనటువంటి నిర్బంధకాండ కొనసాగించి ప్రజల జీవితాలలో అనేకమైనటువంటి ఇబ్బందులను గురి చేసినటువంటి నిజాం పాలనను తలదన్నే విధంగా గడీల పాలనకు, అదేవిధంగా పటేల్ పట్వారీ వ్యవస్థ భూస్వాములు పరిపాలించినటువంటి రోజులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం మొత్తం కూడా ఈరోజు కంకణం కట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఏలాలనుకుంటున్నారు, గడీల పాలన చేయాలనుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా భూస్థాపితం చేసి కేవలము కల్వకుంట్ల కుటుంబం మాత్రమే పరిపాలన చేసి భూములనన్నింటినీ కొల్లగొట్టి తెలంగాణ సంపదను మొత్తం సర్వనాశనం చేసి ప్రజల జీవితాలలో పూర్తిగా అంధకారం వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి కల్వకుంట్ల కుటుంబానికి తెలంగాణ సమాజము ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి సమాయత్తం అవుతుందనడానికి నిలువెత్తు నిదర్శనము ఈరోజు etela rajender గారిని తన మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసి ఆయన మీద మచ్చలేనటువంటి నాయకుడు తెలంగాణ ప్రజలకు తెలుసది. 4.5 కోట్ల మంది ఈరోజు ప్రతి ఒక్కరి నాలుక మీద ఒకటే, అయ్యో పాపం etela rajender లాంటి మంచి మనిషిని ఈ గడీల పాలనలో కేసీఆర్ చేస్తున్నటువంటి కుట్రల మూలంగా అంత మంచి గొప్ప వ్యక్తి ఈ రకంగా ఆయనని పార్టీ నుంచి, ప్రభుత్వం నుంచి, పదవి నుంచి వెళ్ళగొట్టడం అనేది తగదు అనే విధంగా తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం దగ్గర, ముఖ్యంగా కేసీఆర్ దొర దగ్గర తాను చేస్తున్నాడు కదా ఫామ్ హౌస్ నుంచి వెళ్ళి, అదేవిధంగా గడీ నుంచి పరిపాలన చేస్తున్నాడు కదా, ఈ గడీల పరిపాలనను తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా ఒప్పుకోదు. నువ్వు ఈ రకంగానే నియంతలాగా పరిపాలన చేస్తే ప్రజలందరూ నేను చెప్పినట్టు అనుకుంటారు. లీడర్లంతా, నీ చేతి కింద పనిచేసే లీడర్లంతా భయపడి భయపడి నక్కి నక్కి భయపడుతూ నువ్వు చెప్పినట్టే ఇంటారు అనుకుంటున్నావు కదా. తెలంగాణ సమాజము ఒక చైతన్యవంతమైనటువంటి సమాజం. ఈ గడ్డ మీద చేసినటువంటి ఉద్యమాలు, ఈ గడ్డకున్నటువంటి ఉద్యమాల పేరు, ఆ రక్తాన్ని నువ్వు మార్చాలనుకుంటే మారుతుందా? ఆనాడు నిజాం పరిపాలనను వ్యతిరేకించి పెద్ద ఎత్తున ప్రజలే కదా ఉద్యమాలు చేసింది. ఏడున్నాడు నిజాం ఈరోజు? వందల సంవత్సరాలు పరిపాలించిండు కదా, ఈరోజు ఉన్నాడా నిజాము? అట్లనే ఈ గడ్డ మీద నియంతృత్వంగా పరిపాలన చేసినటువంటి, నియంతృత్వంగా ప్రజలని తీవ్ర ఇబ్బందులకు గురి చేసి, అనేక కష్టాలకు గురి చేసి వారి చేత వెట్టి చాకిరీ చేసుకున్నటువంటి పటేల్ పట్వారీ వ్యవస్థ ఉందా ఈరోజు? భూస్వాముల వ్యవస్థ ఉందా ఈరోజు? కానీ నీ పరిపాలన వచ్చిన తర్వాత తెలంగాణను మరోసారి అదే పట్వారీ పటేల్ వ్యవస్థకు అనుకూలంగా, భూస్వామ్య వ్యవస్థకు అనుకూలంగా, గడీల వ్యవస్థకు అనుకూలంగా తీర్చిదిద్దాలనుకుంటున్నావు కదా, బరాబర్ నీ ప్రయత్నం మాకు అర్థమైంది. కానీ నువ్వు అనుకున్నట్టు ఈ ఆధునిక కాలంలో ప్రజలంతా ఎప్పటికప్పుడు చైతన్యవంతమైనటువంటి ఈ గడ్డ మీద ఉన్నటువంటి ప్రజలు, ఎన్నో ఉద్యమాలను చూసినటువంటి ఈ ప్రజలు నీ మీద నిన్ను కుక్కలు చింపే విస్తరిలాగా వేయపోతే ఈ తెలంగాణ గడ్డకే మరో పేరు మార్చేటువంటి పరిస్థితి వస్తుంది. నువ్వు అనుకుంటున్నావు ఈరోజు నీ చేతిలో అధికారం ఉంది, నీకు ఓట్లేసిరని, అధికారం నీ దగ్గర ఉందని, పోలీసు యంత్రాంగం నీ దగ్గర ఉందని, ప్రభుత్వ అధికారులు మొత్తం నువ్వు చెప్పినట్లు వింటారని, ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం వాడుకొని నిన్ను ప్రశ్నించేటోళ్ళని, నువ్వు చేసేటువంటి పరిపాలనను ప్రశ్నించేటోళ్ళని, అదేవిధంగా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే, నాయకులను ఇబ్బందులకు గురి చేస్తే, ప్రజల మన్ననాలు పొందుతున్నటువంటి నాయకులను పార్టీ నుంచి ఎల్లగొడితే, పదవి చిత్తుని చేస్తే నువ్వు అనుకున్నట్టు లక్ష్యం నెరవేరుతుంది అనుకుంటున్నావు. కానీ 4.5 కోట్ల మంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక మాట చెప్తున్నారు. ఆ మాట ఏంటంటే, ఈటెల రాజేందర్ లాంటి ఒక నిజాయితీపరుడైనటువంటి, నమ్మకమైనటువంటి, ప్రజల కోసం అహర్నిశలు తాపత్రయపడేటువంటి ఒక మంచి నాయకుణ్ణి అధికారం నుంచి పదవీచ్యుతుని చేసి, ఆ పదవీచ్యుతుడు అంటే కేవలము భూ కబ్జాకోరు అనేటువంటి ఒక నిందను ఆయన మీద ప్రయోగించి కుట్రలు కుతంత్రాలతో ఆ రోజు ధృతరాష్ట్రుడు ఏ రకంగా కుట్రలు కుతంత్రాలు చేసి యుద్ధానికి పాల్పడి ప్రజల ప్రాణాలను బలిగొన్నాడో, ప్రజలకు ఇబ్బందులు గురి చేసిండో, ఈ రోజు అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో మరో ధృతరాష్ట్రులాగా ఈ కేసీఆర్ తయారైండు. నయా నియంతగా రజాకారుల వ్యవస్థను తీర్చిదిద్దే విధంగా ఒక దుర్మార్గమైనటువంటి పాలనను కొనసాగిస్తున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అండ్ ఫ్యామిలీ ఈ రాష్ట్రంలో అనుకున్నటువంటి మీ లక్ష్యాలను నెరవేరడానికి ఇక్కడ ఎవరు సమాజం ఒప్పుకోదు. మీరు చూసిరు కదా, మీ నాయకత్వంలోనే కదా తెలంగాణ సమాజం ఎవరైతే ఆంధ్ర దోపిడీ పాలకులు అని చెప్పేసి ఆంధ్ర వాళ్ళు చేస్తున్నటువంటి మోసాలను తెలంగాణ సమాజమే కదా ఎదుర్కొని ఆంధ్ర వాళ్ళను ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టిండ్రు.
కానీ అదే సమాజాన్ని నువ్వు కించపరుస్తూ నీకు ఇష్టానుసారంగా పరిపాలన చేస్తా అంటే ఈ సమాజం ఒప్పుకుంటుందా? ఈటెల రాజేందర్ ఈరోజు నీకు అనుకుంటుండొచ్చు, నీ బాధితుల సంఖ్య వందల మంది ఉండొచ్చు, నువ్వు అందరినీ మోసం చేసి ఉండొచ్చు. నువ్వు అనుకుంటే ఏ వ్యక్తినైనా టార్గెట్ చేసినప్పుడు ఆ వ్యక్తిని సామదాన భేద దండోపాయాలన్నింటిని ఉపయోగించి సర్వనాశనం భూస్థాపితం చేసి ఉండొచ్చు. కానీ ఈటెల రాజేందర్తో గోకున్నావు. నువ్వు ఈటెల రాజేందర్ అంటే ఓ వ్యక్తి అనుకుంటుండొచ్చు, కానీ ఆయన వెనుకున్నటువంటి శక్తి ముందు నీ కుయుక్తులు ఏమాత్రం పనిచేయవు. నీకు ఈ విషయం అతి త్వరలోనే తెలియబోతుంది. ఈటెల రాజేందర్ గారిని అన్ని రకాలుగా అణిచివేసి ఆయన మీదున్నటువంటి మంచి ఆలోచన, ప్రజల్లో ఉన్నటువంటి మంచి ఆలోచనని కూడా దుర్మార్గంగా భూ కబ్జాదారుడు అని చెప్పేసి, అక్రమార్గంలో డబ్బులు సంపాదించిండని చెప్పి ఆయన మీద లేనిపోని అన్ని ఆరోపణలు వేసి ఆయన రాజకీయ జీవితాన్ని సర్వనాశనం చేసి ఇక రాజకీయాలకు పనికి రాకుండా చేయాలని నువ్వు అనుకుంటుండొచ్చు. కానీ నీ ఆలోచన తప్పు, నీ విధానం తప్పు. ప్రజాస్వామ్యయుతంగా నువ్వు ఏదన్నా చేస్తే దాన్ని ప్రజలు ఒప్పుకునేవాళ్ళు. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి నీ బాధితులు ఎంతమంది ఉన్నారో ఆ బాధితుల్లాగానే మరో బాధితుడిగా ఈటల రాజేందర్ గారు మిగిలిపోతారని నువ్వు అనుకుంటుండొచ్చు. కానీ ఇది ముమ్మాటికి నీకు ఒక ఉప్పెన వలె తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు నువ్వు చేసిందే, నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట. తెలంగాణ రాష్ట్రాన్ని నీ ఇష్టం వచ్చినట్టు పరిపాలించినావు, నిధులన్నీ దోసుకున్నావు, ప్రజల సంపద మొత్తం కొల్లగొట్టినావు ప్రాజెక్టుల పేరు మీద. అదేవిధంగా అనేక రకాలైనటువంటి భూములను కొల్లగొట్టి తద్వారా వచ్చినటువంటి సంపదను మొత్తము నీ కుటుంబం జేబుల్లో పెట్టుకొని నీ ఆ డబ్బుతోన ఎన్నికల గెలుస్తున్నావు, ఆ తర్వాత ప్రజల్ని మభ్యపెడుతున్నావు అని అనుకుంటుండొచ్చు. ఇదే రకంగా నేను ఎల్లకాలం జీవితాంతం కొనసాగిస్తా అని అనుకుంటుండొచ్చు. నీకు తెలుసు కదా, ప్రపంచ చరిత్రలో ఎంతో మంది నియంతలు, జర్మన్లో హిట్లర్ లాంటి ఓ నియంతనే రెండో ప్రపంచ యుద్ధానికి కారకుడు అయి ఆ కోట్ల మంది ప్రాణాలను బలిగొన్నటువంటి హిట్లర్కు ఏ గతి పట్టింది? అంతెందుకు మన రాష్ట్రంలో నిజాం పరిపాలన వందల సంవత్సరాలు పరిపాలించిండు కదా. నిజాం పరిపాలనలో ప్రజలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో తెలుసు కదా. నిర్బంధకాండ కొనసాగించి అదేవిధంగా రజాకారులను ఉపయోగించి ప్రజలను తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసినప్పుడు ఇదే ప్రజలు కదా ఆ నిజాం ప్రభుని ఏ రకమైన ఆ నిజాం ప్రభువుకి, ఆ నిజాం పాలకుడికి ఏ గతి పట్టిందో ఇదే గడ్డ మీద కదా. నువ్వు వందల సంవత్సరాలు అధికారంలో ఉండి నువ్వు చెప్పిందే నువ్వు ఇక దేవుడికే తనదన్నే విధంగా దేవుడి కన్నా గొప్ప వ్యక్తిగా పరిపాలన చేస్తా అనుకుంటున్నావా? ఒకసారి ఆలోచించు. రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక్కసారి సర్వే చేయించు. సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో చూడు. నీ మెయిన్ స్ట్రీమ్ మీడియా టీవీలో అన్ని కొన్నావు, అక్రమ మార్గంలో డబ్బులన్నీ వెచ్చించినావు. ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? నీ అనునాయులకి ఏ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి వందల ఎకరాలను ఏ రకంగా కబ్జా చేసిండ్రు ప్రజలందరికీ అది తెలుస్తూ ఉంది. అక్రమ మార్గంలో సంపాదించినటువంటి డబ్బుల్ని మీడియా కొనడానికి ఉపయోగించినావు కదా. ఇదే నిరుద్యోగులు తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని పెద్ద మొత్తంలో ఉద్యమాలు చేసి ప్రాణాలు బలి తీసుకున్నారు కదా. కేసులను సైతం ఇప్పటికీ చవి చూస్తున్నారు కదా. మరి ఈ నిరుద్యోగుల కోసము ఉద్యోగాలు ప్రకటన చేయవు, అదేవిధంగా ప్రజల సంక్షేమం పట్టదు, రైతులకు గిట్టుబాటు ఇవ్వమంటే అది ఇయ్యవు. కానీ నిన్ను ప్రశ్నించే వాళ్ళని మాత్రం ఎప్పటికప్పుడు వాళ్ళ పైన నిందలేసి పార్టీ నుంచి ఎక్స్పెల్ చేస్తున్నావు కదా. ఇవన్నిటిని ఒకసారి గుర్తు చేసుకో. తను దన్నేవాడైతే తలదన్నేవాడు ఉంటాడంట. మరి నువ్వు ఈరోజు తెలంగాణ ప్రజల్ని ఇన్ని ఇక్కట్లకు గురి చేస్తున్నావు, ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నావుగా, దుర్మార్గమైనటువంటి పరిపాలనను కొనసాగిస్తున్నావుగా, నీచాతి నీచమైనటువంటి కుటీల కుతంత్రాలను చేస్తున్నావు కదా. మరి వీటినన్నింటినీ ప్రజలు కూడా నీకు ఏదో రోజు రుచి చూపిస్తారు కదా. ఆ రోజు త్వరలోనే రాబోతుంది. ఈటెల రాజేందర్ గారిని ఈరోజు నువ్వు ప్రభుత్వం నుంచి వెళ్ళి ఎలగొట్టిండొచ్చు, పదవి నుంచి వెళ్ళి తరిమేసి ఉండొచ్చు. భూ కబ్జాల పేరు మీద ఆయన పైన ముద్రేసి ఆయన రాజకీయ జీవితాన్ని సమాధి చేస్తా అని అనుకుంటుండొచ్చు. కానీ నువ్వు అనుకున్నటువంటి ఆలోచన శుద్ధ తప్పు. త్వరలోనే నీకు తెలుస్తుంది ఇవన్నిటికి సంబంధించి ఏం జరగబోతుందో. ప్రజలు ఊరుకుంటారు. ఆయన సామాజిక వర్గం, ఆయన ఎన్నుకున్నటువంటి సామాజిక వర్గం ఎస్సీ ఎస్టీ బీసీలతో పాటు అగ్రవర్ణాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఆయనకు సపోర్టుగా ఉన్నారు. ఈరోజు నువ్వు అనుకున్నట్టు ఆయన ఓ వ్యక్తిని ఆయన మీద కుటిలమైనటువంటి ఆలోచనతోన, కుట్రతోన, దుర్బుద్ధితోన ఏవో నిందలేసినంత మాత్రాన ఆయన మీద ఇవంతా ప్రజలు నమ్మి ఆయనని ఒక రాజకీయ జీవితానికి నాంది స్వస్తి పలుకుతారని అనుకుంటుండొచ్చు. కానీ అందులో నువ్వు తప్పులో కాలేసినావు.
దీనికి నిలువెత్తు నిదర్శనము సోషల్ మీడియాను ఒక్కసారి చూడు. నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది కదా, ఇంటెలిజెన్స్ వ్యవస్థను మొత్తం ఉపయోగించుకో. ఉపయోగించుకొని తెలంగాణ రాష్ట్రంలో ఏమనుకుంటున్నారో చూడు. ఒక్కొక్కరు ఏ రకంగా పోస్టులు పెడుతున్నారు, ఏ రకమైనటువంటి వీడియోలు చేస్తున్నారు, ఏ రకంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. కరోనా పాండమిక్ ఇంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా ప్రజలంతా ముందుకొచ్చి తమ నిరసనను, తమ వాణి బాణిని, నువ్వు చేస్తున్నటువంటి అక్రమాలను, నువ్వు చేస్తున్నటువంటి కుటిల బుద్ధులను, నువ్వు చేస్తున్నటువంటి ఏదైతే నీచమైన రాజకీయం ఉందో దానికి వ్యతిరేకంగా ప్రజలంతా బయటకు వచ్చి సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున నీ పైన తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. నీకు త్వరలోనే తగు బుద్ధి చెప్తామని చెప్పేసి చెప్తున్నారు ప్రజలు. ఒకసారి అది చూడు, వచ్చి బయటికి వచ్చి ఆ గడిలో కూర్చొని, ఆ ఫామ్ హౌస్లో కూర్చొని అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఇక్కడ ఈ తెలంగాణ గడ్డ మీద ఏ ఒక్కరు కూడా నువ్వు చేస్తున్నటువంటి పనికి మాలినటువంటి పనులు ఏవైతున్నాయో హర్షించారు ఎప్పటికి కూడా. నీకు ఇంకో విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను నేనైతే. నువ్వు అనుకున్నావు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నువ్వే గాడ్ ఫాదర్గా ఉండాలనుకున్నావు, చరిత్ర మొత్తం నీ పేరు మీదనే ఉండాలనుకుంటున్నావు. అందుకే జయశంకర్ సార్ నుంచి మొదలుకుంటే కోదండరాం వరకు మొత్తం నిర్వీర్యం చేసినావు అందరినీ. కానీ నువ్వు అనుకున్నట్టు తెలంగాణ రాష్ట్రం మొత్తము నిన్ను ఏ రకంగా గుర్తించుకుంటుందంటే నువ్వు ఒక నియంతలాగా, ఒక గడాఫీలాగా, ఒక హిట్లర్ లాగా, నిజాం ప్రభువులాగా, నిజాం పాలకుల్లాగానే నిన్ను గుర్తుంచుకుంటారు తెలంగాణ ప్రజలు. నువ్వు ఈ తెలంగాణ చేసినది ఎంత అన్యాయమో త్వరలోనే ప్రజలు నిర్ణయం తీసుకున్న తర్వాత నువ్వు పెట్టేటువంటి, నువ్వు అక్రమంగా సంపాదించి పెట్టేటువంటి ఎన్నికల్లో పెట్టేటువంటి డబ్బు కోటేస్తున్నారు అనుకుంటున్నావు. నీ అధికార యంత్రాంగాన్ని పోలీసులను ఉపయోగించుకొని మొత్తం మభ్యపెట్టి అన్ని ఎన్నికల్లో మేమే గెలుస్తున్నాం, ఇక మాకు తిరిగే లేదు ఈ రాష్ట్రంలో, మాకన్నా మించిన మొగాడే లేడని నువ్వు అనుకుంటుండొచ్చు. కానీ ప్రజలు అతి త్వరలోనే నీ కుటిల బుద్ధిని, అదేవిధంగా నువ్వు చేస్తున్నటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి రాజకీయాలను ప్రశ్నించడమే కాకుండా నీ అదే రాజకీయాలను నీకు సమాధి కట్టకపోతే నువ్వు అంటుంటావుగా అప్పుడప్పుడు 100 అడుగుల గోతి తీసి భూమిలో పాతరేయాలంటుంటావు కదా, అందులో నిన్ను పాతరేయబోతున్నారు తెలంగాణ సమాజం మొత్తం. కాచుకొని కూసో. అప్పటి వరకు నువ్వు చేస్తున్నటువంటి కుటిల బుద్ధులను మొత్తం సమాజం అంతా, ఈ తెలంగాణ సమాజం మొత్తము స్టడీ చేస్తుంది, చదువుతా ఉన్నారు, తెలుసుకుంటా ఉన్నారు, అన్ని రకాలుగా చైతన్యం అంతా ఉన్నారు. మరో ఉద్యమానికి తెలంగాణ సంసిద్ధమవుతుంది. ఆ ఉద్యమం ప్రారంభమైన రోజుల నీ బతుకు మొత్తము కుక్కలు చింపిన ఇస్తర్లాగా కాబోతుంది కేసీఆర్. అది గుర్తించుకొని ఇక ఇప్పటి నుంచి అయినా కనీసం మారడానికి ప్రయత్నం చెయ్యి. లేదంటే నీకు పుట్టగతులు లేకుండా, నీ కుటుంబానికి పుట్టగతులు లేకుండా, నీ బంధువర్గానికి పుట్టగతులు లేకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టేటువంటి రోజులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా కల్వకుంట్ల కుటుంబానికి హెచ్చరిస్తున్నాను.